శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః. సమస్త వేదాల ద్వారా తెలియదగిన వాణ్ణి నేనే అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు. అంతేకాదు, వేదాల్ని సృజించినవాడు, వేదాలను ఎరిగినవాడు కూడా తానేనని ఆ దేవదేవుడు చెప్పాడు. భగవద్గీతలో చెప్పిన ఈ రహస్యాన్ని తెలుసుకున్న వేదవాదులు చాలా అరుదుగా ఉంటారు. వేదాలను పూర్తిగా పఠించినప్పటికీ ఈ సత్యం వారి హృదయాల్లో విరియడం లేదు. భాగవతంలో శ్రీకృష్ణ మహిమలు విస్తారంగా వర్ణించబడ్డాయి. వాటి ముఖ్యోద్దేశం శ్రద్ధావంతులైన మానవులు ఆ దేవదేవుని పట్ల ఆకర్షితులు కావడమే. వేదాలు చదివినా సత్యదర్శనం కాని వారిలో శ్రీకృష్ణుని ఒక సాధారణ వ్యక్తిగానే భావిస్తారు, లేదా అనేక మంది దేవీ దేవతల్లో ఒకనిగా భావిస్తారు, లేదా నిజానికి పరబ్రహ్మము నిరాకారమనే నిర్ణయానికి వచ్చేస్తారు. కానీ శ్రీమద్ భాగవతంలో శృతులు రూపధారణ చేసినవై శ్రీకృష్ణ భగవానుని కీర్తించిన విషయం వర్ణించబడింది. అది శృతులు అంటే వేదాల అసలు ప్రయోజనాన్ని స్పష్టంగా తెలుపుతుంది. ఆ శృతులలో ఒకటి ఈ విధంగా ఉంది. మనిషి నిన్ను అనుభూతం చేసుకున్నప్పుడు పూర్వపుణ్య పాపాల వలన కలిగే శుభము అశుభాలను ఏమాత్రం పట్టించుకోడు. ఎందుకంటే ఆ శుభ అశుభాలను నియంత్రించేవాడు నీవొక్కడవే. అందుకే అటువంటి ఆత్మదర్శి అయిన భక్తుడు సాధారణ మనుషుల మాటలను పట్టించుకోడు. ప్రతి యుగంలోనూ అవిచ్ఛిన్నమైనట్టి మను పరంపరలో కీర్తించబడే నీ మహిమలనే అతడు ప్రతి దినం తన చెవులలో నింపుకుంటాడు. ఆ విధంగా అతనికి నీవే చరమమోక్షగతి అవుతావు. అంటే కృష్ణ మహిమలను నిరంతరం వినడం ద్వారానే మనిషి జ్ఞాన వైరాగ్యయుక్తుడై మానవ జన్మ వలన కలిగే చరమసిద్ధిని పొందగలుగుతాడని వేదాలు స్పష్టంగా చెప్పాయి. వేదాలు చదివినా భగవంతుని సచ్చిదానంద రూపతత్వాన్ని అర్థం చేసుకోలేని మాయావాదులు తమ విషయ భోగలాలసను తొలగించుకోలేక భౌతిక జగత్తులోనే దుఃఖాల పాలవుతుంటారు. ఆ విధంగా భక్తులకు పరమానందకారకమైన శ్రీకృష్ణ మహిమలు ఇంకా వినాలని కోరుకున్నట్టు పరీక్షిత్తు శుకదేవ స్వామిని ఒక ప్రశ్న అడిగాడు. శుకమహర్షి, భోగరహితుడైన శివుని అర్చించే వారు ధనభోగాలతో తొలతూడుతుండగా లక్ష్మీపతి అయిన శ్రీహరిని అర్చించే వాళ్ళు ఆ విధంగా ధనభోగాలు అనుభవిస్తున్నట్లు కనిపించదు. విరుద్ధ స్వభావాలు కలిగిన ప్రభువులను అర్చించే వారికి ఈ విధమైన విరుద్ధమైన ఫలితాలు కలగడానికి కారణమేంటి? పరీక్షిత్ అడిగిన ప్రశ్నకు శుకదేవస్వామి కృష్ణమహిమను వర్ణించడం మొదలుపెట్టారు. శివుడు ప్రకృతితో సర్వదా కూడి ఉంటాడు. ప్రకృతి త్రిగుణాల కోరిక మేరకు అతడు స్వయంగా మూడు రూపాల్లో ప్రకటమై ఆ విధంగా సత్వరజ స్తమో గుణయుతమైన మూడు అహంకారాలతో ఉంటాడు. అట్టి అహంకారాల వికారములే పదహారు తత్వాలుగా ప్రకటమవుతాయి. శివభక్తుడు ఈ తత్వాల్లో ఏ ఒక్కదానందైనా అతనిని అర్చిస్తే సత్సంబంధమైన సమస్త సంపదలను పొందుతాడు. కానీ శ్రీహరి ప్రకృతి గుణాలతో సంబంధం లేనివాడు. అతడు దేవదేవుడు, సర్వసాక్షి, నిత్యసాక్షి, ప్రకృతికి అతీతుడు. అతనిని అర్చించేవాడు అతనిలాగే గుణాతీతుడవుతాడు. ధర్మరాజు అశ్వమేధ యజ్ఞం చేసిన తర్వాత నీవు అడిగిన ప్రశ్నని శ్రీకృష్ణుని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భక్తుల్ని తాను ఉద్ధరించే విధానాన్ని స్పష్టంగా తెలియజేశాడు. ఎవరి పట్లనైతే శ్రీకృష్ణుడు విషయన విశేషానుగ్రహం చూపిస్తాడో అప్పుడు అతని సమస్త సంపదలను హరిస్తాడు. దానితో అతని బంధువులందరూ దూరమవుతారు. అప్పుడు అతడు శ్రీకృష్ణుడితో చెలిమి చేస్తాడు. అప్పుడు తిరిగి అతనిపై దేవదేవుడు కృపను చూపుతాడు. ఆ కృప ఫలితంగా భక్తుడు పరతత్వ జ్ఞానాన్ని పొంది సంసార చక్రం నుంచి బయటపడతాడు. శ్రీకృష్ణుని ఆరాధన చాలా కఠినం కాబట్టి జనులు సాధారణంగా ఇతర దేవతలను పూజిస్తారు. ఆ దేవతలందరూ అతి సులభంగా ప్రసన్నులయ్యే నైజాన్ని కలిగి ఉంటారు. ఆ దేవతల నుంచి వరాల్ని పొంది జనులు మందమతులై ఆ దేవతల పట్లనే అపరాధం చేస్తారు. దాని గురించి తెలిపే ఈ కథ ఈ విధంగా ఉంది. పూర్వము వృకాసురుడైన అసురుడు నారదుని కలుసుకొని ముగ్గురు ప్రధాన దేవతల్లో ఎవరు శీఘ్రంగా ప్రసన్నులవుతారు అని ప్రశ్నించాడు. శివుడే శీఘ్రంగా ప్రసన్నుడయ్యే దేవుడని నారదుడు జవాబు చెప్పాడు. అది విని వృకాసురుడు కేదారక్షేత్రానికి వెళ్ళి తన శరీరం నుంచి మాంసఖండాలను తీసి అగ్నిలో వేసి యజ్ఞం చేశాడు. శివుని ప్రీత్యర్థమై తన శరీరాన్ని వాడు తప్పింపచేశాడు. అయినా శివదర్శనం కాలేదు. నిరాశకు గురి అయిన వృకాసురుడు ఏడవ రోజున తన శిరోజాలను కేదారతీర్థంలో తడిపి చివరికి తన గొంతునే కోసుకోవడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు ఆ అసురుని తెగింపుకు ఆశ్చర్యపడిన శివుడు వెంటనే యజ్ఞాగ్ని నుంచి ప్రత్యక్షమయ్యాడు. ఇష్టమైన వరాల్ని కోరుకోమని ప్రేమతో పలికాడు. శివుని మాటలకు సంతోషించిన వృకుడు తానెవరి తల మీద చెయ్యి పెడతాడో వాడు వెంటనే మరణించాలనే కోరికను అడిగాడు. అది వినిన శివుడు కొంత కలత చెందినట్లు కనిపించినా చివరికి తథాస్తు అని పలికాడు. శివుడు ఇచ్చిన వరం అచ్చం పాముకు పాలు పోసినట్టే అయింది. వరం లభించగానే వృకాసురుడు దాన్ని శివుని మీదనే ప్రయోగించబోయాడు. అసురుని అఘాయిత్యం చూసి శివుడు పరుగులు ప్రారంభించాడు. అతని వెంట వృకాసురుడు పరిగెత్తాడు. శివుడు ఇచ్చిన వరం నుంచి శివుడు ఏ విధంగా కాపాడాలో దేవతలెవరికీ అర్థం కాలేదు. శివుడు పరిగెత్తుకుంటూ వైకుంఠలోకానికి వెళ్ళాడు. విషయమంతా వెంటనే అర్థమైంది. భక్తుల దుఃఖాన్ని హరించడమే నారాయణుని నైజం.
అప్పుడు ఆ దేవదేవుడు వెంటనే ఒక బ్రహ్మచారి వేషాన్ని ధరించి వృకాసురుడి ముందుకు వచ్చాడు. ఉరుకులు పరుగులతో వెళుతున్న వృకుని ఆ బ్రహ్మచారి ఆపి తీయని మాటలు పలికాడు. కాస్త విశ్రమించి ముందుకు వెళ్ళమని చెప్పాడు. ఆ బాలుని మాటలు వృకాసురుడు అలసటలు తీర్చాయి. తర్వాత బ్రహ్మచారి అసలు విషయం ఏంటని, పరుగులకు కారణం ఏంటని అడిగాడు. వృకుడు అన్నీ పూసగుచ్చినట్టు చెప్పాడు. ఇదా సంగతి. శివుడి మాటలు నేను నమ్మను. పిశాచ గుణాన్ని పొందమని దక్షుడు ఏనాడో శివుని శపించాడు. శివుని మాటలపై విశ్వాసం వద్దు. కావాలంటే నీవే పరీక్షించుకో. నీ చెయ్యిని నీ తలపైన పెట్టుకో. అప్పుడు నీకే తెలుస్తుంది శివుని మాటలన్నీ అబద్ధాలని నీకే అర్థమవుతుంది. ఆ తర్వాత శివుడు మళ్ళీ అబద్ధం ఆడకుండా ఉండేటట్టు అతన్ని వధించివెయ్యి అని బ్రహ్మచారి తీయగా పలికాడు. దేవదేవుని మోహకర వాక్కులచే భ్రమితుడై వృకాసురుడు తన చెయ్యి తన తలపై పెట్టుకున్నాడు. మరుక్షణమే తల భగ్నం కాగా మరణించి నేలకూలాడు. అప్పుడు ఆకాశంలో జయ జయ ధ్వానాలు వినివచ్చాయి. గంధర్వులు నారాయణపై పుష్పవృష్టి కురిపించారు. శివుడు ఆ విధంగా సంకటం నుంచి బయటపడ్డాడు. నారాయణుని మహిమ అనంతమైంది. అతడు శివుని రక్షించిన ఈ లీలను కీర్తించేవాడు లేదా వినేవాడు సమస్త శత్రువుల నుండి, నిరంతర జన్మ మృత్యుల నుంచి బయటపడతాడు. ఈ విధంగా ఫలశ్రుతిని తెలిపిన శుకుడు త్రిమూర్తుల్లో ఎవడో మహోన్నతుడో నిర్ణయించడానికి ఋషిబృందం సరస్వతీ నదీ తటంలో ఆలోచించడం, ఆ కార్యనిర్వహణకు భృగుమహర్షిని త్రిమూర్తుల చెంతకు పంపడం, ఆ ఋషి చేసిన పరీక్షలో విష్ణువు నెగ్గటం పరీక్షిత్తుకు తెలియజేశాడు. ఋషి బృందం చేసిన పరీక్ష ద్వారా విష్ణువే దేవతా శ్రేష్ఠుడని లోకానికి తెలిసింది. ఆ దేవదేవు నుండియే శాంతి, అభయత్వము, ధర్మము, జ్ఞానసహితమైన వైరాగ్యము, అష్టసిద్ధులు, మనోనిర్మలత్వము, యశోవృద్ధి కలుగుతున్నాయి. అందుకే శాంతియుతులైన బ్రాహ్మణులు నిస్వార్థంగా ఆ దేవదేవుని పూజిస్తారు. శుకదేవస్వామి శ్రీకృష్ణుడు మరొక మహిమను వర్ణించడం మొదలుపెట్టారు. ద్వారకలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకసారి అతనికి ఒక పుత్రుడు జన్మించాడు. కానీ శిశువు పుట్టగానే మరణించాడు. బ్రాహ్మణుడు ఆ శిశు కళేబరాన్ని తీసుకుని వెళ్ళి ఉగ్రసేనుని సభాద్వారం చెంత పడేసి నిందలు వేశాడు. అయోగ్యుడైన పాలకుని కారణంగానే తన పుత్రుడు మరణించాడని ఆ బ్రాహ్మణుడు కోపంతో దుఃఖంతో పలికాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణునికి రెండో సంతానం కలిగింది. ఆ శిశువు కూడా పురిట్లోనే మరణించాడు. మూడో శిశువుకు కూడా అదే గతి పట్టింది. శిశు మరణం జరిగిన ప్రతిసారి ఆ బ్రాహ్మణుడు మృత శిశువును సభాగృహం ముందు పడేసి రాజును నిందించి వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఎనిమిది సార్లు జరిగింది. తొమ్మిదవసారి కూడా అదే విధంగా జరిగినప్పుడు బ్రాహ్మణుడు క్రోధావేశంతో రాజనింద చేయసాగాడు. ఆ సమయంలో అర్జునుడు ద్వారకలోనే ఉన్నాడు. వెంటనే అతడు వెళ్ళి బ్రాహ్మణుని అసలు విషయం గురించి తెలుసుకుని తన సంతానాన్ని రక్షిస్తానని మాటిచ్చాడు.
ఒకవేళ ఆ విధంగా చెయ్యలేకపోతే అగ్నిప్రవేశం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అర్జునుని మాటలు బ్రాహ్మణుడు విశ్వసించలేదు. కృష్ణ బలరాములే చెయ్యలేని కార్యాన్ని అర్జునుడు ఏ విధంగా చేయగలడని బ్రాహ్మణుడు అన్నాడు. శివునే యుద్ధంలో సంతృప్తిపరచగలన నేను అవసరమైతే మృత్యుదేవతతోనే పోరాడి నీ పుత్రులను వెనక్కి తెస్తాను, నా మాట నమ్మవలసింది అని అర్జునుడు మనోనిబ్బరంతో అన్నాడు. అతని మాటల్ని విశ్వసించి బ్రాహ్మణుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుని భార్య కొంతకాలానికి మళ్లీ ప్రసవానికి సిద్ధమైంది. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి అర్జునుడు విల్లంబులతోనూ ప్రసూతి గృహానికి వెళ్ళి అక్కడ నానా అస్త్రాలతోనూ శరపంజరాన్ని నిర్మించాడు. సూతికా గృహం చుట్టూ బాణాలతో దుర్భేద్యమైన కవచం ఏర్పాటైంది. బ్రాహ్మణికి ప్రసవమైంది. బాలుని రోదన అందరికీ వినిపించింది. కానీ కాసేపటికి అకస్మాత్తుగా ఆ శిశువు శరీరంతో పాటు ఆకాశంలో అంతర్హితుడయ్యాడు. ఇంతకుముందు కనీసం మృత శరీరం అక్కడ పడి ఉండేది. ఈసారి శరీరమే మాయమైంది. అది చూసి బ్రాహ్మణుడు అర్జునుని నిందించాడు. ఆ నిందలను భరించలేక అర్జునుడు తన యోగశక్తిని ఉపయోగించి యమపురికి వెళ్ళాడు. అక్కడి నుండి వాయువరణాది లోకాలకు వెళ్ళాడు. రసాతలం మొదలుకొని స్వర్గ అంచుల వరకు వెళ్ళాడు. అయినా బ్రాహ్మణుని సంతానం జాడ కనిపించలేదు. ప్రతిజ్ఞాపాలన భంగం వలన అతడింకా అగ్నిలో ప్రవేశించబోయాడు. కానీ శ్రీకృష్ణుడు అతన్ని వారించి బ్రాహ్మణ బాలురలను చూపిస్తానని పలికాడు. వెంటనే ఆ దేవదేవుడు ఒక దివ్య రథంలో అర్జున సహితంగా ఆసీనుడై పశ్చిమ దిక్కుగా వెళ్ళాడు. ఆ రథం సప్త ద్వీపాలను, సప్త సముద్రాలను, లోకాలోక పర్వతాలను దాటి సువిశాలమైన అంధకార బంధుర ప్రాంతాన్ని చేరుకుంది. ఆ చీకటిలో గుర్రాలకు దారి కనిపించలేదు. అప్పుడు యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. దివ్య ప్రభలు చిమ్ముతూ చక్రం అక్కడ ఉన్నట్టి చీకట్లను హరించింది. ఆ విధంగా సుదర్శన చక్ర వెలుగులలో గుర్రాలు ముందుకు సాగాయి. రథం ముందుగా సాగి సర్వవ్యాప్తమైన బ్రహ్మజ్యోతిని చేరుకుంది. ఆ దేదీప్యమానమైన వెలుగును చూడలేక అర్జునుడు కళ్ళు మూసుకున్నాడు. తర్వాత కృష్ణార్జునులు ఉత్తుంగ తరంగాలతో శోభిల్లే బిలంలో ప్రవేశించారు. అందులో ఒక అద్భుతమైన భవ్యమైన మందిరం కనిపించింది. ఆ భవనంలో వేల కొలది పడగలతో ఉన్న శేషశయ్యపై శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. అతనిని నంద సునందాది పార్షదులు, మూర్తీభవించిన చక్రాయుధాలు, పుష్టి శ్రీకీర్తి అజ అనే శక్తులు, నానా రకాలైన యోగ సిద్ధులు సేవిస్తున్నారు. శ్రీకృష్ణుడు మహావిష్ణువుకు నమస్కరించి తనకు తానే నమస్కరించుకున్నాడు. అర్జునుడు కూడా సంభ్రమంతో చేతులు జోడించాడు. అప్పుడు మహావిష్ణువు మేఘగంభీర స్వరంతో మాట్లాడుతూ, మిమ్మల్ని చూడగోరియే నేను బ్రాహ్మణుని పుత్రుల్ని ఇక్కడికి తెచ్చాను. భూభారాన్ని తొలగించి తిరిగి నా చెంతకు వచ్చేయండి అన్నాడు. సర్వోత్తమ లోకప్రభుచే ఆ విధంగా ఆదేశాన్ని పొందిన కృష్ణార్జునులు తమ సమ్మతిని తెలుపుతూ ఓంకారాన్ని ఉచ్చరించారు. తర్వాత బ్రాహ్మణ పుత్రులను వెంట పెట్టుకుని ద్వారకకు తిరిగి వచ్చారు. ఆ శిశువులను వారు బ్రాహ్మణునికి ఇచ్చి అతన్ని ఓదార్చారు. విష్ణులోక దర్శనంతో అర్జునుడు పూర్తిగా విస్మితుడయ్యాడు. మనిషి ప్రదర్శించే ఎట్టి అసాధారణ శక్తి అయినా కేవలం శ్రీకృష్ణుని అనుగ్రహ ప్రకటమేనని అతడు నిర్ణయించుకున్నాడు. శ్రీకృష్ణుని లీలా ప్రదర్శనమే అంతటి అద్భుతమైంది. శ్రీకృష్ణుడు ఈ జగత్తులో ప్రదర్శించిన మహిమలు అపూర్వములు. శ్రీకృష్ణుని పుత్రులందరిలోనూ రుక్మిణీ తనయుడైన ప్రద్యుమ్నుడు అత్యంత ప్రధానుడు. ప్రద్యుమ్నుడు రుక్మవతిని వివాహం చేసుకున్నాడు. అతనికి జన్మించిన అనిరుద్ధుడు వెయ్యి ఏనుగుల బలం కలవాడిగా ఉండేవాడు. అనిరుద్ధుడు రోచనను వివాహం చేసుకున్నాడు. వారి సంతానమే వజ్రుడు. యాదవుల ముసల యుద్ధంలో కేవలం వ్రజుడే బతికి బయటపడ్డాడు. వ్రజుని తనయుడు ప్రతిబాహువు, అతని పుత్రుడు సుబాహువు, సుబాహుని పుత్రుడు శాంతసేనుడు, అతని పుత్రుడు శతసేనుడు. దరిద్రులు కానీ, అల్ప సంతానయుతులు కానీ, అల్పాయుష్కులు కానీ, దుర్బలులు కానీ, లేదా బ్రాహ్మణులు నిర్లక్ష్యపరిచేవారు కానీ యదువంశంలో జన్మించలేదు. శ్రీకృష్ణుడు ఈ ధరణిలో ఆవిర్భవించగా ఐదు ప్రభావాలు స్పష్టంగా ఈ లోకంలో గోచరించాయి. అవేమంటే, శ్రీకృష్ణుని యదువంశ యశస్సు సర్వత్రా వ్యాపించగా గంగానది మహిమ ధరణిలో తగ్గింది. రెండవది, దేవదేవుడు సమదర్శి అని అక్షర సత్యం లోకంలో అందరికీ వెల్లడైంది. శ్రీకృష్ణుడు దానవులని నిర్జించినా వారికి పరమశ్రేయస్సే కలగడం వలన అది నిరూపితమైంది. మూడవది, చెంచలి అయిన లక్ష్మీదేవి శాశ్వతంగా శ్రీకృష్ణుని సేవార్థమై ఒక్కచోటనే నిలిచినదై తన చంచలత్వాన్ని బాపుకున్నది. నాలుగవది, దివ్యమైన కృష్ణనామం జనులకు లభించడం. కృష్ణ అనే రెండు అక్షరాల నామం సమస్తమైన అమంగళాన్ని, మోహాన్ని నశింపచేయడంలో అద్వితీయమైంది. ఈ విషయం చక్కగా నిరూపితమైంది. ఇక ఐదవది, ధర్మం తిరిగి నాలుగు పదాలపై చక్కగా నిలబడగలిగింది. ఈ విధంగా శ్రీకృష్ణ భగవాని దివ్య మహిమలను వర్ణిస్తూ శుకుడు తనివితీరుగా స్తుతి చేసి పరమానందాన్ని పొందారు. ఆ దేవదేవునికి జయముకు కాక సుఖముకు కాక అని పదే పదే పలికారు. కృష్ణలీల వర్ణన శ్రవణము కర్మఫలాన్ని నశింపచేస్తుందని తెలిపారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.